మోటివేట్ చేయమని మాత్రం నేను కోరుకుంటున్నానండి.
ధన్యవాదాలమ్మా. అడ్వకేట్ మేరిగా మోహన్ రావు గారిని మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం. వారు ఒక ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత జనగణమన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ఒక పది నిమిషాల్లో కార్యక్రమం పూర్తవుతుంది. అందరూ కూడా కూర్చోవలసిందిగా మనవి. పది నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది, అందరూ కూడా గమనించాలి. ఆ తదనంతరం టీవీ ఫైవ్ వారిది ఉదయం నుంచి కూడా పాపం ఉన్నారు. మళ్ళీ వారి వారిది లైవ్ కార్యక్రమం కూడా ఉంది. అందరూ కూడా గమనించాల్సిందిగా మనవి చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన మన గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా మా మహిళా సోదరులు ఏదైతే ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి ఇంత అన్ని ఆంక్షల్ని ఎదుర్కొని ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్న మహిళా సోదరి మనందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, అంటే నేను తక్కువగా మాట్లాడతాను. ఇక్కడ ఈ రాక్షస ముఖ్యమంత్రి, మేము హైకోర్టులో కూడా ఇదే మాట్లాడతాం. ఇదే హైకోర్టు ఇక్కడ లేకుండా ఉంటే ఈ రాజధాని ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేది. ఇది మన కమిటీ నాయకులు ధనేకుల రామారావు గారి దగ్గర నుంచి ఇంత శివారెడ్డి గారి దగ్గర నుంచి అందరూ లీగల్గా దీన్ని ఎట్లా అటాక్ చేయాలి అని పలు రకాలుగా ఆలోచించి హైకోర్టులో కేసు వేయటం వలన కేవలం ఈ హైకోర్టే మన ఉద్య మనకి శ్రీరామ రక్ష అయింది. చివరికి మీ ఉద్యమం ఒక ఎత్తు, న్యాయస్థానం ఒక ఎత్తు, మీ అందరికీ తెలుసు ఇక్కడ జరుగుతున్న అన్యాయాలన్నీ విడిగా అంతమంది చెప్పారు, మీ అందరికీ తెలుసు. కానీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు నెల్సన్ మండేలా అనే వ్యక్తి జైల్లో నుంచి వచ్చి సౌత్ ఆఫ్రికాకి అధ్యక్షుడిగా ఎన్నిక కాబడినాడు. అప్పటికే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నూట తొంభై తొమ్మిది దేశాల్లో ఎక్కడా కూడా ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ అనేది లేదు, ఎక్సెప్ట్ సౌత్ ఆఫ్రికా. సౌత్ ఆఫ్రికాలోనే ఉంది. దాన్నే ఈ ముఖ్యమంత్రి పట్టుకొచ్చి మూడు రాజధానులు నేను ఇక్కడ చేస్తాను అని ఒక తీర్మానం అసెంబ్లీలో పెట్టి ఆయన ప్రపోజల్ ముందుకు తీసుకురావడం జరిగింది. దాన్ని మేము అప్పుడు అడిగాం. పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నెల్సన్ మండేలా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఒక తీర్మానం పెట్టాడు పార్లమెంట్లో.
మూడు రాజధానులు దేశానికి చాలా ఆర్థిక నష్టాలను కల్పిస్తూ ఉంది. సుదూర ప్రాంతాల నుంచి రావాల్సిన వాళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువలన ఈ మూడు రాజధానుల్ని మనం తీసేసి ఒకే రాజధానిగా ప్రకటిద్దామని చెప్పి ఆయన ప్రపోజల్ కమిటీ, ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. దానికోసం మూడు రాజధానులు కాకుండా ఒక రాజధాని ఉంచాలని. దాన్ని ఆయన తర్వాత వచ్చిన అధ్యక్షుడు జాకబ్ జుబా అని రెండు వేల పదహారులో ఆయన పార్లమెంట్లో తీర్మానం కూడా చేశాడు. ఒకటే రాజధాని, మూడు రాజధాని అనేది లేదు అని తీర్మానం చేయటం కూడా జరిగింది. అది తెలుసు ఈ జగన్మోహన్ రెడ్డికి, అసలు ఎక్కడా లేనిది ఒకే దేశంలో ఉన్నది, అది కూడా వాళ్ళు తీర్మానం చేశారు. మూడు రాజధానుల వల్ల చాలామంది నష్టపోతున్నామని. అది రెండు వేల పదహారులో పార్లమెంట్లో ఆయన చేసిన ప్రసంగంలో చెప్పాడు. ఈయన అవన్నీ తెలియకుండా జనాల్ని మభ్య పెడుతూ నేను మూడు రాజధానులు అని చెప్పి అసెంబ్లీలో బిల్లు తీసుకొచ్చి హైకోర్టులో కేసు వేసినాక, రెండు సంవత్సరాలు కేసు నడిచినాక, మేము తప్పు చేశాం, మా ఆఫీసర్లు తప్పు చేశారు, ఈ బిల్లులో పొరపాట్లు ఉన్నాయని చెప్పి జడ్జిమెంట్ వచ్చే టయానికి, అంటే బిల్లు కొట్టేసే టయానికి నేను బిల్లుని విత్డ్రా చేసుకుంటున్నాను, మూడు రాజధానులు అనేది లేదు, నేను బిల్లు విత్డ్రా చేసుకుని చెప్పి హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా మీకు చెప్తున్నాను, అసెంబ్లీలో కూడా పెట్టాడు ఆయన మూడు రాజధానులు విత్డ్రా చేసుకుంటున్నామని. కానీ అవసరం వచ్చినప్పుడు మళ్ళా నేను ఆ ప్రపోజల్ తీసుకొస్తా అని చెప్పాడు. కానీ ప్రపోజల్ అసెంబ్లీలో తీర్మానం లేదు ఇప్పటి వరకు కూడా, మూడు రాజధాని అనేది లేదు. దీన్ని కాకుండా హైకోర్టులో ముగ్గురు సభ్యుల కమిటీ జడ్జీలు అంతా ఏమన్నారంటే, రాజధానికి భూములు ఇచ్చారు రైతులు, వాళ్ళు చెట్లు పుట్టలు ఇవన్నీ పాడే ఉన్నాయి, దాన్ని డెవలప్ చేసి ఈ మూడు నెలల్లో ఆరు నెలల్లో వాళ్ళకి అప్పచెప్పమని జడ్జిమెంట్ వచ్చింది. ముగ్గురు జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్ అది. ఈ రాజధానిని మీరు సిఆర్డి ఒప్పందం ప్రకారం ఏదైతే చేశారో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని జడ్జిమెంట్ ముగ్గురు హైకోర్టు పవర్ఫుల్ జడ్జెస్ వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంటే ఇవాళ మనకు శ్రీరామ రక్ష. దాని మీద ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఇక్కడ బిల్లు లేదు, అసలు మూడు రాజధానులు అనే బిల్లు ఇప్పటికీ లేదు, చట్టంలో ఎక్కడా లేదు. సుప్రీంకోర్టు కూడా రాసిచ్చాడు మా మూడు రాజధానుల బిల్లు లేదని. అంత తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి జనాల్ని మభ్యపెట్టి ఉత్తరాంధ్ర వాళ్ళని మన మీదకి నెట్టుకొచ్చి రాజధాని నేను మీకు తీసుకొస్తానంటే ఈ కోస్తా బెల్ట్ వాళ్ళు అడ్డుపడుతున్నారని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి నిన్న మూడు రోజుల నాడు కూడా శ్రీకాకుళం మీటింగ్లో చెప్పాడు సీఎం గారు, నేను ఉత్తరాంధ్రాన్ని తీసుకొస్తాను డెవలప్ చేస్తా అంటే వీళ్ళు కోర్టులకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఈ బ్యాచ్ అంతా ఈనాడు టీవీ వీళ్ళందరూ కలిసి కుట్ర పన్నుతున్నారు, ఇది డెవలప్ కాకుండా చేయాలని. నేను ఎవరు డెవలప్ చేయొద్దన్నారు? నువ్వు కడపలో పెట్టుకుంటున్నావు స్టీల్ ప్లాంట్, ఇంతవరకు లేదు పునాదిరాళ్ళ నుంచి. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ దిక్కు లేదు, రైల్వే జోన్కి దిక్కు లేదు. స్థలం నిన్న పురంధేశ్వరి గారు చెప్పారు స్థలం ఏం లేదు, రైల్వే మినిస్టర్ చెప్పాడు శ్రీ వైష్ణవ్.
రాష్ట్ర ప్రభుత్వం స్థలం ఇవ్వకపోవటం వల్ల మేము ఇక్కడ జోనల్ ఆఫీస్ కట్టలేకపోతున్నాం. ఫండ్స్ ఇచ్చారు వాళ్ళు. నువ్వు కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి ఇక్కడ. ఇక్కడ హైకోర్టు ఉండటం వల్ల నేను చూస్తున్న రోజు ఎంతమంది మహిళా మహిళలు చాలామంది హైకోర్టులో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, సెక్రటరియట్లో చేస్తూ ఉన్నారు. మనకు పనులు లేకపోయినా మహిళలు ఉద్యోగాలు చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా నేను చెప్తా ఉన్నాను అందరికీ, మీరు తీసుకెళ్ళండి, హైకోర్టు తీసుకెళ్ళండి, సెక్రటరియట్ తీసుకెళ్ళండి, మీ అంతు తెరుస్తారని చెప్పి నేను. ఆయన తీసుకెళ్లే పరిస్థితి లేదు. కాకుంటే మనకి మనకి తగాదాలు పెట్టి ప్రాంతీయతత్వాలు రెచ్చగొట్టి కర్నూలులో కొండ మీద స్థలం ఇచ్చాడంట హైకోర్టుకి. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చెప్తాడు, మీకు స్థలం ఇచ్చాం హైకోర్టు ఇక్కడే అని. రుషికొండంతో వేసి అక్కడ పంపించడానికి ప్లాన్ చేశాడు. సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఆయన పంపించుంటే మేము ఒకటే చెబుతున్నాం, నువ్వు పంపించు, నువ్వు వెళ్ళిపో, నీ సంగతి తెలుస్తా ఉన్నాం. హైకోర్టులో సుప్రీంకోర్టులో ఆయన మీద ఉన్న కేసులు ఆ బెయిల్ అవన్నీ తీసేస్తే మరు మరుక్షణం జైలుకి వెళ్తాడు ఇలా. అది ఆయనకి తెలుసు. కాకుంటే మన మధ్య భేదాభిప్రాయాలు కల్పించి ప్రాంతీయతత్వాలు రెచ్చగొట్టి వచ్చే ఎలక్షన్లో లబ్ధి పొందాలి, అది ఆయన దృక్పథం. ఇవాళ కోస్తా బెల్ట్లో ఒక్క సీటు రాదు ఆయనకి, డిపాజిట్లు రావు. మీరు పక్క రాష్ట్రం చూశారు, చంద్రబాబు నాయుడిని పలకరించలా, చంద్రశేఖరరావు ఫోన్ చేయాల, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లక్షా ముప్పై వేల మంది రోడ్డు మీదకి వస్తే పర్మిషన్ ఇవ్వాల, మీ రాష్ట్రంలో చేసుకోండి అన్నాడు. ఇవాళ ఏమైంది? అడ్రస్ లేకుండా పోయాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ చేశాడు అక్కడ కార్యక్రమాలు పేదలకి, కానీ డిపాజిట్ లేకుండా పోయాడు. అదే ఇప్పుడు నేను చెప్తున్నా మిమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారు చాలా సౌమ్యుడు ఆయన కాబట్టి మళ్ళీ చంద్రశేఖర్ హాస్పిటల్ ఉంటే పలకటానికి వెళ్ళాడు. ఆ సీఎం వాడి కొడుకులు కనీసం పలకలా, ఫోన్లో కూడా పలకరించాల చంద్రబాబు జైల్లో ఉంటే. కానీ ఈయన మానవతా దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్పతనం అది. రేవంత్ రెడ్డి వీరమ్మ చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే యాభై మూడు రోజులు అక్కడ ధర్నాలు చేస్తూ ఉంటే మన సాఫ్ట్వేర్ పిల్లలు వాళ్ళకి పర్మిషన్ ఇలా. అది నేను అంత దుర్మార్గమైన ప్రభుత్వం అది, అంత దుర్మార్గుడు చంద్రశేఖరరావు. ఆయన చూడటానికి నేను హాస్పిటల్కి వెళ్ళాడు. అది నేను అనేది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్పతనం అది. మీరు మన రేవంత్ రెడ్డి గారు ఈయన శిష్యుడు, చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు రేవంత్ రెడ్డి. ఇవాళ ఇవాళ మీరు వంద కత్తులు అడ్డం వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారికి నూట అరవై సీట్లు వస్తాయి. మీరు చూసి రాసి పెట్టుకోండి. మే నెలలో ప్రభుత్వం ఫార్వర్డ్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. నూట అరవై సీట్లతో గెలుస్తాడు. ఇక్కడ డిపాజిట్లు రావు. రెండు ప్రభుత్వాలు కలిపి తెలుగుదేశం జనసేన కలిపి నూట అరవై సీట్లతో గెలవటం ఖాయం, సీఎం అవటం ఖాయం.
అందుకని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మూడు రాజధానులు అనేది అసలు లేదు, ఒక్క అంగుళం కూడా కదిలించలేడు. సెక్రటేరియట్ వెళ్ళదు, హైకోర్టు వెళ్ళదు. దీనివల్ల మీరందరూ భయపడాల్సిన పని లేదు. కాకుంటే ఈ ఉద్యమానికి మీరు చేస్తున్న కృషి మట్టుకి చాలా అభినందనలు. అట్లానే మా కమిటీలు ఇలా కూడా కష్టపడి రేయింబగలు ప్రోగ్రాం చేస్తూ వస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన చివరికి, ఎందుకంటే ఈ ఊరోళ్ళే కాబట్టి మా అప్పారావు గారు చివరాకుంటాడులే, అందుకని నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మొన్న పదిహేను తారీఖు వెళ్ళొచ్చా చంద్రబాబు నాయుడు గారికి. కొన్ని వేల మంది రాయలసీమ నుంచి రెడ్లు, జయచంద్రారెడ్డి, అందరూ చాలామంది వేల మంది జనాలు వేసుకొని వచ్చారు. ఇవాళ భారతదేశంలో ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడే, మీరు గుర్తుపెట్టుకోండి. జై జై ఆంధ్ర.
జై Amaravati, జై ఆంధ్రప్రదేశ్.
Thank you.
ధన్యవాదాలండి. చివరగా జనమనగణ జాతీయ గీతాన్ని ఆలపించి.